చేస్తున్న దడవడు లోకేష్ అన్న, దమ్ము ధైర్యం తెగువా నీకున్న బలమన్నా.
ఇంకా ఇంకా ఉత్సాహంగా ఉత్సాహంగా ఊపుతో ఉత్సాహంగా యువగళం స్ఫూర్తి ప్రదాతకు స్వాగతం పలకాలందరూ.
కటిక చీకటిలో నా వెలుగును పంచేటంత శక్తి సామర్థ్యాల ధీరుడవు నీవన్నా.
ప్రతి ఒక్కరి చేతిలో ఉన్న తెలుగుదేశం జెండాతో అభివాదం తెలపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బీద సాద ప్రజలకు నీవే ఆశాజ్యోతివి, మా బతుకుల వెలుగు పంచ చిరునవ్వులాస్తివి. నారా లోకేష్ అన్న ఎదురులేని కెరటము, అనునిత్యం ప్రజల కొరకు చేయును పోరాటము. అరరరరరరరరరర జనం జనం బల బల జనం జనం రే జనం జనం జనంలో రాజకీయ రణంలో నిరుద్యోగ యువకులంతా ఒక్కటై కదిలెనో. అక్రమాల కడ్డుగా అన్యాయాన్ని ఎదిరించగా అధికార పార్టీని నిక్కదీసి అడిగెనో. ఏ అధికార యంత్రాన్ని నిలదీస్తావన్నా, నీ మాటల తూటాగా సంధిస్తావన్నా. నీ దాటిని తట్టుకునే మునగాడెవడన్నా, పంజా విసిరే పులివై గర్జిస్తావన్నా. ఏ కష్టం వచ్చినా అండదండగుంటివి, నిరుపేద గుండెల్లో ధైర్యం నేనంటివి. నారా లోకేష్ అన్న రగులుతున్న జ్వాలన వ్యవస్థను ప్రక్షాళన చేయగ కదిలిండురా. అరరరరరరరరరర జనం జనం అరచల్ జనం జనం బల బల జనం జనం జనంలో రాజకీయ రణం.
అన్న అందరూ కూర్చోవాలి, వేదిక పైన ఉన్న వాళ్ళందరూ, సార్ కలిసిన వాళ్ళందరూ కూర్చోవాలి. వెనక సీట్లు ఉన్నాయి, అందరూ కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కూర్చోవాల్సిందిగా అన్న, పార్టీ అధ్యక్షుడే క్రమశిక్షణతో ఉండాలా అన్న.
చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు, ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు.
నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
లోకేష్ గారిని కలిసిన వాళ్ళందరూ ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లోకేష్ అన్నను కలిసిన వాళ్ళందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరి సీట్లలో వాళ్ళు ఆసీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. సోదర, సాంగ్ ఆపాలి, సాంగ్ ఆపాలి, సాంగ్ ఆపాలి. బీటెక్ రవీంద్రని ప్రసంగాన్ని కొనసాగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దయవుంచి ప్రతి కార్యకర్త కూడా తెలుగుదేశం పార్టీ జెండా చేతిలో పెట్టుకోవాలి. ప్రతి చైర్ దగ్గర కూడా జెండా పెట్టాం. దయవుంచి మన ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు వచ్చినప్పుడు మన జెండాతో స్వాగతం పలకాలి. దయవుంచి ఇటు సైడ్ ప్రతి ఒక్క గ్యాలరీలోనూ కూడా ఉన్నాయి. దయవుంచి అందరూ కూడా చేత పట్టుకుని ఉంచుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాం.
బీటెక్ రవీంద్ర కొనసాగించు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా ఎన్నడూ కూడా కడపలో మహానాడు జరగలేదు. ఈ అవకాశం ఇచ్చిన మన ప్రియతమ ముఖ్యమంత్రికి కానీ, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే వైఎస్ఆర్ జిల్లాగా ఉన్న ఈ ప్రాంతాన్ని వైఎస్ఆర్ కడప జిల్లాగా కూడా ఈ మధ్యనే జీవో ఇచ్చినందుకు కూడా వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ మధ్య కొన్ని పేపర్లలో, మీడియాల్లో చూడడం జరిగింది. అంటే ఇక్కడ జగన్ ఇలాకాలో, జగన్ అడ్డాలో మహానాడు జరుగుతూ ఉందని 2024.
ఉద్యోగస్తులు 5 సంవత్సరాలు ఏమైనా ఒక ఉద్యోగం ఇచ్చినారా మీరు? చదువుకున్న యువతకు ఏమన్నా ఉద్యోగం ఇచ్చినారా? వాళ్ళకి ఇంటి దగ్గర పోయి ప్రతి ఒక్కరికి 3000 రూపాయలు చదువుకున్న పిల్లలకి అందరికీ ఇస్తానన్నావు, ఇచ్చినారా? పెన్షన్లు పెంచినావా? ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇచ్చే పెన్షన్ భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వనంత పెన్షన్ మనం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఇస్తున్నారు. కాబట్టి పెన్షన్ విషయంలో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరము జరిగిపోతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు నెల నెల జీతం ఇచ్చినారా మీరు? వాళ్ళ అలవెన్సులు ఇచ్చినారా? ఒక నెల జీతం కావాలంటే 2 నెలలు 3 నెలలు పట్టేది. ఇప్పుడేం జరుగుతుంది? నెల నెల ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్లు ఇస్తున్నారు. ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు పడుతున్నాయి. వాళ్ళు దాచుకునే టీఏ డిఏ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి పరిపాలన అనేది అది కేవలము 10 మంది రూములో కూర్చొని మీరందరూ మాట్లాడుకొని ఎట్లా డమ్ములు సంపాదించాలనేది కాదు. ప్రజల్లోకి రండి. మా ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రతి శనివారము తెలుగుదేశం పార్టీ అమరావతిలో ప్రజలను కలిసేదానికి ఒక రోజంతా సమయం ఇస్తున్నారు. అదే మాదిరిగా లోకేష్ గారు కూడా సమయం ఇచ్చి వచ్చిన ప్రజలతో మాట్లాడుతున్నారు. అందరూ ఎమ్మెల్యేల దగ్గరికి పోలేరు, ఎంపీల దగ్గరికి పోలేరు, మంత్రుల దగ్గరికి పోలేరు. స్వయంగా వచ్చి చెప్పుకునే అవకాశం కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ప్రతి శనివారము తెలుగుదేశం పార్టీలో ప్రజలు కలుస్తున్నాడు. కాబట్టి ఇంత అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చేసే ముఖ్యమంత్రి మళ్ళా మన కావాలా? మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు, మన ముఖ్యమంత్రి ఇంకా 20 సంవత్సరాలు ఉండాలా మన chandrababu naidu గారని చాలా ఆలోచించి చెప్పినాడు ఆయన. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలనేది ఆయన చాలా ఇంపార్టెంట్గా కోరుకుంటుంటాడు. అటువంటి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరొకసారి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. అదే మాదిరిగా ఉన్నా చెప్తాలేనా
కంప్లీట్ చేయనా? చాలా మంది ఉన్నారు. నా గంటే ఉండేది. సార్ వస్తున్నాడు, సార్ వస్తున్నాడు అంటే మీరు అర్థం చేసుకోవాలి, పెద్దోళ్ళు అర్థం.
ఉన్నారు చెప్తా. మేము 20వ తారీఖున మా మినీ మహానాడు జరిగినాం. ఆ మినీ మహానాడులో స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని మా మినీ మహానాడులో ప్రపోజల్ చేయడం జరిగింది. అదే మాదిరిగా 5 మండలాలకు ప్రొద్దుటూరు పట్టణానికి శాశ్వత దాహార్తి తెచ్చే కుందు పెన్నా వరద కాలువను chandrababu naidu కాలంలో మొదలుపెట్టి పనులు 50 కోట్ల రూపాయల పనులు జరిగితే ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆపేయడం జరిగింది. కక్ష 24 గంటలు కక్ష సాధించడమే ఆయన మనస్తత్వంలోనే చెప్తానా. ప్రొద్దుటూరులో వైద్య కళాశాలను మీరు ఎన్నికల సందర్భంగా వచ్చినప్పుడు చెప్తామని చెప్పడం, మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. దాన్ని కూడా చేయాలి. ప్రొద్దుటూరులో ఉండబడిన డ్రైనేజీ వ్యవస్థను పూర్తి అస్తవ్యస్తంగా ఉంది. మురుగు పారక అక్కడ నిలిచిపోయి పట్టణం అంతా దుర్గంధం వచ్చే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇంకా 2 ఉన్నాయి
కంప్లీట్ చేయనా? సార్ వస్తున్నాడు, నీకు అర్థం చేసుకోవాలి పెద్దోళ్ళు.
మాకు ఎప్పుడో లే అవకాశం వచ్చింది.
కాదు, మీది అయిపోయింది కదా,
కడప జిల్లాలో.
ఇది మహానాడు.